హాయ్ అండి, welcome back to Ruthugeetham channel. ఇజ్రాయెల్తో సుదీర్ఘ యుద్ధానికి తాము సిద్ధమని హెజ్బొల్లా ప్రకటించింది. ప్రత్యర్థి భూతల దాడులు చేసినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపింది. అధినేత హసన్ నస్రల్లా మరణానంతరం హెజ్బొల్లా తొలి స్పందన ఇదే. మృతి చెందిన సీనియర్ కమాండర్ల స్థానాలను కొత్త వారితో భర్తీ చేశామని కాసిం తెలిపాడు. ఇజ్రాయెల్ భూతల దాడులను ప్రారంభించాలనుకుంటే అందుకు మేము సిద్ధమే. హెజ్బొల్లాలోనే కీలక సైనిక కమాండర్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. కానీ అవి మా సైనిక సామర్థ్యాలను ప్రభావితం చేయలేకపోయాయి. చనిపోయిన కమాండర్ల స్థానంలో కొత్త వారిని భర్తీ చేశాం. మా ప్రాంతాలను రక్షించుకునేందుకు ఇజ్రాయెల్పై పోరాటం కొనసాగిస్తాం. మా సంస్థ సుదీర్ఘ యుద్ధానికి సిద్ధమైంది అని హెజ్బొల్లా వ్యవస్థాపక సభ్యుడైన కాసిం పేర్కొన్నాడు. చాలా కాలం నుంచి నస్రల్లాకు డిప్యూటీగా కాసిం పనిచేస్తున్నాడు. కొత్త నేతను ఎన్నుకునే వరకు కాసిం తాత్కాలికంగా హెజ్బొల్లాకు నాయకత్వం వహించనున్నాడు. ఇజ్రాయెల్ సైన్యం ఐడిఎఫ్ సోమవారం లెబనాన్పై విరుచుకుపడింది. తెల్లవారుజామున రాజధాని బీరుట్లోని కోలా ప్రాంతంలోని ఓ అపార్ట్మెంటు భవనంపై బాంబుల వర్షం కురిపించింది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. కోలా ప్రాంతంలో జరిగిన దాడిలో తమ సంస్థకు చెందిన ముగ్గురు నాయకులు మరణించినట్లు Popular Front of the Liberation of Palestine ప్రకటించింది. లెబనాన్లోని టైర్ నగరంలో తమ అగ్రశ్రేణి కమాండర్ షతా షరీఫ్ చనిపోయినట్లు హమాస్ ప్రకటించింది. లెబనాన్లోని హమాస్ కార్యకలాపాలను షరీఫే పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నారు. అయితే షరీఫ్ తమ ఉద్యోగి అని, సెలవుపై ఉన్నాడని ఐక్యరాజ్యసమితికి చెందిన పాలస్తీనా శరణార్థి సంస్థ యుఎన్ఆర్డబ్ల్యూఏ ప్రకటించడం గమనార్హం. లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులు, హెజ్బొల్లా అధినేత నస్రల్లా హత్యతో పశ్చిమాసియాలో రోజురోజుకీ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు నెతన్యాహుతో ఫోన్లో మాట్లాడారు.